హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి దోశ తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. క్రిస్పీగా రెడ్గా మనకు దోశ రావడానికి వచ్చేసి నేను ఆ ఒక గ్లాస్ కప్పు ఆ ఒక గ్లాస్తో నాలుగు గ్లాసులు రైస్ వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి అది బ్లూ కలర్ కప్పులాగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అందులో వచ్చేసి ఒక కప్పు మినప్పప్పు. సో అందులో ఆ బ్లూ దాంతో వచ్చేసి ఒక కప్పు మినప్పప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా దాంతో సేమ్ అదే కప్పుతో వచ్చేసి హాఫ్ పప్పు శనగపప్పు కూడా యాడ్ చేసుకున్నాను. అంతేకాకుండా మళ్ళీ కొంచెము ఒక టేబుల్ స్పూన్ మేన మెంతులు, ఒక రెండు టేబుల్ స్పూన్ల మేన వచ్చేసి మనకి అటుకులు ఉంటాయి కదండి ఫ్రెండ్స్, అవి అటుకులు కూడా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సో వీటన్నిటిని బాగా కడిగిపెట్టి నానబెట్టాను చూడండి ఫ్రెండ్స్. సో ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టినాను ఫ్రెండ్స్. నానబెట్టిన తర్వాత వాటిని మిక్సీకి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో అలా బాగా నానబెట్టిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మిక్సీకి వేస్తే అలా మనం పట్టుకుంటే కొంచెం మెత్తగా ఉండాలి ఫ్రెండ్స్. అది మళ్ళీ కొంచెం సరిగా లేదని మళ్ళీ ఇంకొకసారి వేసుకున్నాను ఫ్రెండ్స్. మనకు చేతికి పిండి ఇట్లా రెండు వేళ్ళ మధ్యలో పెడితే మినుముగా అదే రబ్ చేస్తే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడు మనకు పిండి మృదువుగా ఉన్నట్లు ఫ్రెండ్స్. సో ఇప్పుడు వా దానిని వచ్చేసి నేను ఒక సెరవలోకి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, పిండిని గ్రైండ్ చేసుకున్న దానిని. సో నేను ఈ ప్రాసెస్ అంతా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నానబెట్టినాను ఫ్రెండ్స్. రైస్ అవన్నీ నా ఫైవ్ థర్టీకి అట్లా వచ్చేసి నేను అంతా మిక్సీకి వేసి ఒక సెరవలోకి వేసి పెట్టాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు దాని మీద ఒక మూత పెట్టేసి నైట్ నైట్ అంతా పక్కన పెట్టాము. సో ఇంకా మార్నింగ్ వచ్చేసి పెన్నం వేడి చేసి దోశ అంతా కలిపి వేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎలా వస్తుందో చూద్దాము. సో నేను వచ్చేసి దోశ చాలా పతలంగా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే మందంగా కూడా వేసుకోవచ్చు. సో చూడండి ఫ్రెండ్స్, మనకి back side wow amazing super కదండి ఫ్రెండ్స్, బాగా వచ్చింది కదండి.
సో మీకు ఇక్కడ వచ్చేసి ఒక దోశ అలా వస్తుంది, మిగిలినవి రావేమో అని మీరు అనుకుంటారు ఫ్రెండ్స్. నేను మ్యాక్సిమం మీకు దోశలన్నీ కూడా వేసి చూపించాను ఫ్రెండ్స్, ఒక్కొక్క దోశ ఎలా వచ్చినది కూడా చూడండి ఫ్రెండ్స్ లాస్ట్ వరకు వచ్చేసి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చేస్తే మనకి దోశలు పిల్లలకి అందుకు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇలా క్రిస్పీగా రెడ్గా ఉంటాయి చూసేదానికి, హోటల్ టైప్లో ఉన్నట్లు ఉన్నాయి కదండి ఫ్రెండ్స్. సో వీటికి వచ్చేసి నేను ఎర్ర చట్నీ, ఎర్రగడ్డ కారము ఎర్ర చట్నీ అంటారు కదండి ఫ్రెండ్స్, అది రెడీ చేసుకున్నాను. సో ఇందులోకి పప్పుల పొడి యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్ దోశకు పైన వచ్చేసి. సో ఫైనల్గా మనకి దోశ అనేది రెడీ అయ్యింది చూడండి ఫ్రెండ్స్. సో ఇలా రిమైనింగ్ దోశలన్నీ కూడా వేసాను ఫ్రెండ్స్ నేను. సో మీకు ఎంతమందికి దోశ మ్యాక్సిమం అందరు ఇష్టపడతారు కదండి ఫ్రెండ్స్, దోశ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends. Like చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఫైనల్గా దోశ టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో సూపర్ ఉంది ఫ్రెండ్స్, నిజం సూపర్ ఉంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి.